మురళి, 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 మీ చెల్లెలు చెప్పించింది ఏ కాలేజీయో తెలుసా నీకు?
ఏంటి? నాకు తెలియకపోవడం ఏంటి? పెద్దిరాజు కాలేజీ.
పెద్దిరాజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా?
తెలిసే కావాలనే జాయిన్ చేశాను. పద కాఫీ తాగుదాం.
నువ్వు ఉండవయ్యా స్వామి. ఇదిగో మురళి, ఆ పెద్దిరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు. అసలు వాడు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా నీకు?
ఏ జలర్, నేనెవరో తెలుసా? పెద్దిరాజు, పెద్దిరాజు, చెవు పోగు పెద్దిరాజు.
అయితే ఏంట్రా, నువ్వేమైనా పెద్ద పుడింగివా? మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో కూర్చో. ఎగస్ట్రాలు చేశావో
2000 కోట్ల ఆస్తి పరుణ్ణిరా.
రాయ్, ఇక్కడున్న 200 మంది ఖైదీల్లో ఆఫ్టర్ ఆల్ నువ్వు ఖైదీవిరా.
నాతో పెట్టుకున్న వాడేవాడు భూమి మీద బతికిలేడు.
నాతో పెట్టుకున్న వాడెవడు ఈ జైలు నుంచి బతికి బయటపడలేదురా.
నేను లోపల ఉంటాను, ఏకంగా నువ్వే పైకలతో చూద్దాం. బాబోయ్, ఏమైంది?
హానెస్ట్ ఆఫీసర్ కదా, అప్పుల బాధ భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు పాపం.
కరెక్ట్. మీరు లోపలికి వచ్చిన మ్యాటర్ బయటికి లీక్ అయితే
మొత్తం జైలు జైలంతా మూకుమ్మడి ఆత్మహత్యలు జరుగుతాయి.
పెద్దిరాజు చెవి పొగు పెద్దిరాజు.
అమ్మా మల్లిక, అమ్మా నా చెల్లి.
ఏమోనండి, నేను వచ్చినప్పటికే లేదు.
లేదా? అమ్మా నువ్వన్నా చూసావా?
లేదండి.
బాబు,
నా చెల్లి
డాన్స్ క్లాస్ దగ్గర తీసుకెళ్ళమంటే నేనే తీసుకెళ్ళి వదిలిపెట్టి వస్తున్నాను బాబు.
డాన్స్ క్లాస్ ఎక్కడా?
బ్రహ్మతాళకరీ గజానన బ్రహ్మతాళకరీ
అమ్మ మల్లిక.
ఏమే?
ఏంట్రా?
అరే అంటే అన్నావులేవే, నువ్వు అనబోతే నన్ను ఎవడంటాడు? ఈ రెడీమేడ్ షాపులు పెట్టిన దగ్గర నుంచి నా బిజినెస్ బాగా పడిపోయింది. షాక్లో ఉన్నాను, బెడ్ ఎలాగూ లేదు, కనీసం ఫుడ్ అయినా లేకుండా కొట్టుకుంటున్నానే.
అయితే నన్నేం చేయమంటావు?
నిశ్చితార్థం రోజు నీకు ఇచ్చిన ఉంగరం నాకు ఇచ్చేవే, అమ్ముకుని అన్నం తింటాను.
ఒళ్ళు ఎలా ఉంది?
చాలా రోజులు అయింది కదా, బాగా వేడి చేసింది. ఒక్కసారి
చెప్పుతా కొడతాను, మళ్ళీ ఉంగరం గింగరం అన్నావో కిచక్.
ఏంట కిచక్? నీ దగ్గర ఎలాగైనా ఆ ఉంగరాన్ని నేను కిచక్ చేస్తానే. పోవే డఫా.
పోరా కుఫ్ఫా.
ఏ Anarkali, how do you do?
Fine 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 fine.
ఎక్కడికి బయలుదేరావు?
కొత్త డ్రెస్ పర్చేస్ చేయడానికి షాపింగ్ వెళ్తున్నాను.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఆహా, thank you.
No mention.
Bye.
Bye.
అయ్యో బాబాయ్, నా ఉంగరం
ఇక్కడ పడుండు.
ఆయ్, బ్రహ్మ! ఆయ్, ఎక్కడ నా ఉంగరం?
నాకేం తెలుసు ఉంగరం? నేను తీసుకోలేదే.
ఏంటి మావాడిని ఒంటరి చేసి కొడుతున్నావు?
నువ్వెవడ్రా?
ఆడదాన్ని రెచ్చిపోతున్నావు.
నువ్వెవడ్రా?
ఏంటి కాలనీలో ఉన్న మగాళ్ళందరినీ వరుస పెట్టి కొడుతున్నావు?
ఈ బ్రహ్మంగాడు నా ఉంగరాన్ని కాజేశాడు డార్లింగ్.
నాకేం తెలీదండి.
అసలు దొంగతనం ఎలా చెబుద్ది బ్రహ్మం?
నేనెప్పుడు దొంగతనం చేశానండి?
బాగా కొట్టు.
మర్యాదగా అమ్మాయి ఉంగరం ఇచ్చాయి, ఇచ్చే నేను.
ఆగండి ఆగండి ఆగండి. ఏమిటి రగడా? ఎందుకు ఈ జగడా?
నా ఉంగరం కొట్టేసి ఏమి తెలియనట్టు చూస్తున్నాడు చూడండి.
రేయ్, అనుభవంతో చెప్తున్నాను, ఆడదాని వస్తువు కాజేసినోడు జీవితంలో బాగుపడలేదు.
నువ్వు కొంచెం మూస్తావా?
ఓకే.
ఏంటయ్యా ఉంగరం కొట్టడం తప్పు కదా? సిగ్గులేదా? ఇచ్చే.
ఇవ్వడానికి ఉంగరం ఆయన దగ్గర ఉంటేగా పాపం. నీ ఉంగరం ఎక్కడుందో తీసివనా?
మీకు దండం పెడతాను సార్, ఇందాక నుంచి పిచ్చి కొట్టుడు కొడుతున్నారు, అది ఎక్కడుందో తీసేవండి సార్.
ఖుదాకి కసం, కసం కా హుకుం కోలో ససే. యక్ష రాక్షస గరుడ గంధర్వ సిద్ధ సాధ్య భూత ప్రేత పిశాచాదులు రక్తి వచ్చినను విలయ రుద్రుని ప్రళయ తాండవ ఘోష విన్నాను. నెమరాపక అడుగు తప్పక ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్. ఎక్కడ దాగిన ఉంగరం అక్కడి నుంచి బయటకు వచ్చేయ్. వచ్చేయ్. కనబడుతుందా? వచ్చేసిందా?
హై, నా ఉంగరం! అయ్యయ్యో, ఏంటి ఇంత వేడిగా ఉంది? ఎక్కడి నుంచి తీశారు?
కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకూడదు. నీ ఉంగరం దొరికిందిగా, పో.
సమయానికి వచ్చి దేవుడు లాంటి మనిషిని కాపాడావు బాబు.
ఆగరా, ఇంతకీ ఆ ఉంగరం ఎక్కడి నుండి తీసి ఉంటాడు?
నీకెందుకురా డౌట్? ఎలానే
ఏమిటి పాపలో, ఏమిటి దులుపుకుంటున్నావు?
ఉక్కపోసి.
ఆహా, దులుపుకో.
ఇవాళ మంది బ్యాడ్ లక్ సిస్టర్.
అవును, నా జాకెట్లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చిందిరా?
నీకు తెలియకుండానే జరిగిందంటవా? అబ్బా
పద, నా జాకెట్లో ఉన్న ఉంగరం అతని చేతిలోకి ఎలా వచ్చింది?
కర్మ.
ఎరా మురళీకృష్ణ దొరికాడా?
లేదన్నయ్య, వాడి కోసమే డేగ కళ్ళతో వెతుకుతున్నా.
ఒరే ఒరే రే రే, నా బాధ అర్థం చేసుకోండిరా. పేరుకి పేరు, పలుకుబడికి పలుకుబడి, వేల కోట్ల ఆస్తులుండి కూడా ఈ జైల్లోనే మగ్గిపోతున్నాను రా, ఈ జైల్లోనే.
నువ్వెంత నలిగిపోతున్నావో మాకు తెలుసన్నయ్య.
తెలిసి ఏం పికారా? నేనెంత పిచ్చివాడిని పోతున్నానో మీకు తెలియదు లాయర్ గారు. పేరుకు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు. వేస్ట్ లాయర్ గారు, వేస్ట్.
మళ్ళీ వస్తే వా డెడ్ బాడీతోనే వస్తావు అన్నయ్య.
అదే అదే మాట మీద ఉండండి, అదే పట్టుదలతో ఉండండి.
అన్నయ్య, అదే రేపు చెల్లి బర్త్డే.
దేవుడి ముందు కూడా ఇంత శ్రద్ధగా మంత్రాలు చదవంటారు. పెద్దిరాజు అంటే భయం.
ఆపండి. అన్నయ్య ఫోన్ అమ్మా.
Hello,
Happy birthday to you my dear sister. ఏ కొత్త జిల్లర్, ఇవాళ ఖైదీలందరికీ పార్టీ ఇవ్వు.
Yes sir.
Good. Happy birthday to you.
Thank you అన్నయ్య.
Malathi, cake దగ్గరికి వెళ్ళమ్మా. క్యాండల్ అర్పమ్మా. కేక్ కట్ చేయమ్మా. మొదటి ముక్క నీకు ఇష్టమైన వాళ్ళకి పెట్టమ్మా.
ఆ.
పేరుకి అన్నయ్యలే కానీ కేక్ కాదు కదా, వీళ్ళ నోట్లో కుక్క బిస్కెట్లు కూడా పెట్టదు. ఎస్.
మాల్తీ, పిచ్చి పట్టిందా నీకు?
మీరు పిచ్చనుకుంటున్నారు, నేను ప్రేమ అనుకుంటున్నాను. మురళి ఎదురుగా ఉంటే direct lip to lip kiss ఇచ్చి కేక్ పెట్టేదాన్ని. లేడు కాబట్టి ఇలా. ఆ.
ఒక స్టూడెంట్ మన చేత పెరడ్ చేయించడం ఏంటి మేడం?
ఏ కాలేజీ వాళ్ళది, అతను ఎవరనుకుంటున్నావు? పెద్దరాజు గారి మేనల్లుడు.
ఓ.
నోరు మూసుకుని ఊరుకో.
ఏంటి నోళ్ళు తెరిచి చూస్తున్నారు? గర్ల్స్ ఒక్కొక్కరు వచ్చి ఇంట్రొడక్షన్ చేసుకోండి.
నమస్కారం బాబు, I'm Subhashini, MSc PhD.
ఛీ, పొద్దున్నే మొసలు బేరం. అన్నీ అయిందానివి నువ్వేం చదవడానికి చేరావే కాలేజీలో?
నేను స్టూడెంట్ని కాదు బాబు, ప్రిన్సిపాల్ని.
ప్రిన్సిపల్ వా? సరే, నువ్వు సైడ్కి వెళ్ళి ఎవరైనా యంగ్ లేడీ లెక్చరర్ ఉంటే ముందుకు పంపి.
ఇడియట్!
ఎవత్రా అది? ఎవరిదా గొంతు?
Idiot, don't you have manners? Lecturers కి ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా?
గొంతు విని ఏ ఝాన్సీ లక్ష్మి అనుకున్నా, నువ్వా కుంటి మహాలక్ష్మి?
నోరు జారితే పళ్ళు రాలుతాయి.
కాలు లేకపోయినా మంచి కసి మీద ఉన్నావు. ఇవాళే జాయిన్ అయ్యాను, నీతోనే బోని.
తప్పు తమ్ముడు, ఇది కాలేజీ, చదువు సంస్కారం నేర్పే గుడి. గుళ్ళో గుడిసెట్టి పనులు చేయడం తప్పు కదూ? బుగ్గలు పాలు కారుతున్నాయి, బ్లడ్ కార్చుకోకు. ఫ్రెండా, చూసావా ఎలా పెడుతున్నాడు? పడ్డాడా? కొట్టుకోవడం ఎంతసేపు తమ్ముడు? నీకంత సరదాగా ఉంటే కాలేజీలో వద్దు. నీ ఇల్లు ఎక్కడో చెప్పు, ఏరియా చెప్పు, సెంటర్ చెప్పు, అక్కడికి వెళ్ళి తాపీగా కొట్టుకుందాం. అలాంటి వాటిల్లో ఈ చెయ్యి బాగా తిరిగిందే. ప్రిన్సిపల్ గారు, అందరినీ క్లాసులకి తీసుకెళ్ళండి.
Students, go to your classes.
నేనెవరు తెలుసా? పెద్దిరాజు, పెద్దిరాజు మేనల్లుండి.
ఎవడ్రా ఇంకెవడ్రా పెద్దిరాజు మనుషులు? వాడి బ్లడ్ పంచుకు పుట్టిన వాడెవడు? వాడి ఫుడ్తో పెరిగిన వాడెవడు? పుచ్చలు పుచ్చకాయల్లా ఎగురుతాయి.
Ambulance, doctor!
మళ్ళీ ఏం జరిగింది బాబు?
ఈ రక్తాభిషేకం చూస్తే తెలియట్లేదు, ఈయనే కొట్టుంటారు.
ప్లీజ్ డాక్టర్, ప్రాణం పోకుండా చూడండి.
Don't worry, ఇతన్ని బతికించే పూచీ నాది.
వీడిని బతికించమని నేను చెప్పలేదే. అటు చచ్చిపోనకూడదు, ఇటు బతకనకూడదు. చచ్చి బతుకుతూ బతికి చస్తూ చావో బతుకో తెలియకుండా రెండింటి మధ్యలో ఉండాలి.
ఇదేం ట్రీట్మెంట్ అయ్యా బాబు?
అంతే మరి. వీడు చచ్చాడు అనుకోండి మీకు బ్యాడ్ నేమ్, బతికాడు అనుకోండి నాకు బ్యాడ్ నేమ్. వైద్యో నారాయణో హరి. వస్తానండి మరి.
మొత్తానికి మనోడితో కోటు పీకించి యూనిఫామ్ వేయించారు. చట్టం పవర్ఫుల్లే.
నోర్మయ్య, ఇవాళ సెంటర్ నుంచి మినిస్టర్ గారు వస్తున్నారు, అందుకే తప్పలేదు.
నేను ఇడికి ఇప్పుడు న్యూస్ చెప్తాను, ఎలా షాక్ అవుతాడో చూడే.
Good morning sir.
Sir ఇప్పుడు సరే.
నువ్వు మాట్లాడొద్దు. సుబ్బరాజుని కొట్టింది ఎవరు?
తెలీదన్నయ్య.
నా మేనల్లుడని తెలియక కొట్టాడు కదూ?
తెలవక ముందు వార్నింగే ఇచ్చాడు, తెలిసాకే ముక్కు ముఖం ఏకం చేశాడు.
అల్లుడిని కొడితే మీరంతా చచ్చు వెతవల్లాగా ఎందుకు ఉరుకున్నారా?
మేము మురళీకృష్ణ కోసం వైజాగ్ అంతా వెతికి ఇంతకుముందే వచ్చాం అన్నయ్య.
దొరికాడా?
దొరకలేదు.
అతను వైజాగ్లో దొరికే ప్రశ్నే లేదు.
ఏ
ఏంటే ఏం చెప్తాం, వీళ్ళేమో ఎరుమోకాలు వేసుకుని అతని కోసం వైజాగ్ అంతా తిరుగుతున్నారు. అతనేమో ఇక్కడికి వచ్చి మీ మేనల్లుడు ముక్కు ముఖం ఏకం చేశాడు. ఈ ముక్క నేను వచ్చినప్పటి నుంచి చెప్దాం అనుకున్నాను, మీరు మాట్లాడిస్తేగా.
వాడు హైదరాబాద్ ఎందుకు వచ్చాడు?
వాళ్ళ చెల్లెల్ని చదివించడానికి తీసుకొచ్చి మీ కాలేజీలోనే జాయిన్ చేశాడు. వాళ్ళ చెల్లెల్ని పై చదువులు చదివించడానికి తీసుకొచ్చాడు, మనల్ని పైకి లేపేయడానికి వచ్చాడు. తెలియక టెన్షన్ పడి చేస్తున్నాం.
ఎవడి ఊపిరి తీయాలనుకున్నాను, వాడు ఈ సిటీలోనే ఉన్నాడు రా.
ఆగండి, ఆగండి. ఏంటిది? ఈ జైలు. ఇక్కడి నుంచి ముందుకెళ్తే ఆయన.